హలో అందరికీ, ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి నా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు రెసిపీ ఏంటంటే మన వినాయక చవితి స్పెషల్, వినాయకుడికి ఇష్టమైన తాలికల పాయసం అనమాట. సో దానికోసం ఒక గిన్నెలో ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ చక్కెర వేసి దాంట్లో కొన్ని కొన్ని వాటర్ని కలుపుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీ కోసం ఎలా అయితే పిండి ముద్ద చేసి పెట్టుకుంటామో సో అలాగే ఇది కూడా కలుపుకొని పెట్టుకోండి. తర్వాత ఇంకో గిన్నెలో పొడి పిండి వేసి ఆ పొడి పిండిలో ఈ మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో పిండి ముద్ద ఉంది కదా, అది తాలికల్లాగా చేసుకుంటూ చిన్న చిన్నగా అండ్ ఇంకా చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా కూడా చేసుకుంటూ ఆ ప్లేట్లో వేసేసుకోండి. ఓకేనా? ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడం కోసం పొడి పిండిని యాడ్ చేశాను. సో మీరు కూడా చేయండి. ఇలా చేసుకొని అన్నీ కూడా ఇలా చేసుకున్న తర్వాత చూసారు కదా, చిన్న చిన్న ఉండ్రాళ్ళు ఇంకా తాలికల్లాగా చేసేసుకున్నాను మొత్తం పిండిని కూడా. ఆ తర్వాత ఈ తాలికలు ఇంకా పొడి పిండిని జల్లెడ సహాయంతో సపరేట్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఇంకో గిన్నెలో ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకొని ఏ గ్లాస్తో అయితే గోధుమ పిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ పిండికి మూడు గ్లాసుల నీళ్లు తీసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోండి. అలా కలుపుకున్న దాన్ని చూసారు కదా, నేను ఏ విధంగా చూపిస్తున్నానో అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఏదైతే ఈ పాయసం చేయాలనుకుంటున్నామో అది పెట్టేసి దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ టీ స్పూన్స్ ఒక రెండు మూడు టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు ఇంకా బాదం వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని దాంట్లోనే నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఓకేనా? ఒక గ్లాసుకి రెండు గ్లాసుల నీళ్ళు అన్నమాట. ఒక గ్లాసు గోధుమ పిండికి రెండు గ్లాసుల నీళ్ళు. సో రెండు గ్లాసుల గోధుమ పిండికి నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకొని మంచిగా మరిగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, అవి దాంట్లో వేసేసుకొని ఉడకనించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసేసి ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత రెండు గోధుమ పిండి తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల గోధుమ పిండికి రెండు గ్లాసుల చక్కెర వేసుకొని ఉడక ఉడికించుకోవాలి. తాలికలు ఉడికాయా లేదో చూసుకోవాలి. చూడండి ఉడికినాయి. దాని తర్వాత మనము ఒక్కొక్కసారి మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఓకేనా? ఉడికినాయా లేదా చూసుకోండి. దాని తర్వాత మనము ఈ గోధుమ పిండిని వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మంచిగా ఉడికించుకోండి. కొంచెం దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక కప్పు పాలనైతే నేను యాడ్ చేస్తున్నాను. బాగుంటుంది టేస్ట్. పాలని వేసుకొని కాసేపు మరిగించుకొని దాని తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత దాంట్లో యాలకులు వేసుకోండి, ఓకేనా? యాలకుల పొడి ఆర్ పొడి లేకపోయినా యాలకులు వేసేసుకోవచ్చు. వేసేసుకొని కొద్దిసేపు మరిగించుకోవాలి దగ్గర పడేదాకా. మరీ గట్టిగా చేసుకోకండి, మరీ పల్చగా చేసుకోకండి, మీడియంగా ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత మనం ఫస్ట్గా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జీడిపప్పు, బాదం, అవి దీంట్లో కలిపేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన thalikala payasam ready. Bye bye.